జమ్మూ , కాశ్మీర్ శాసనసభ ఎన్నికల రెండో విడత పోలింగ్ కొనసాగుతోంది. పీర్ పంజాల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్నటువంటి శ్రీనగర్, బుద్గాం, రాజౌరి, పూంచ్, గందర్బల్, రియాసీ జిల్లాల్లో ఇరవై ఆరు స్థానాలకు ఈ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుంది. మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని సుమారు ఇరవై ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఓటర్లు తేల్చనున్నారు. వారి కోసం కేంద్ర ఎన్నికల సంఘం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. పారదర్శకత కోసం పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశారు. మాజీ C M Omar Abdullah, B J P Jammu Kashmir chief Ravinder Raina, P C C chief Tariq Hameed Karra తదితర నేతలు ఈ విడతలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నెల పద్దెనిమిదిన ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో జరిగిన తొలి దశ పోలింగ్ లో అరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైన విషయం మనకు తెలిసిందే. ఇక అక్టోబర్ ఒకటిన మిగిలినటువంటి నలభై స్థానాలకు తుది విడత పోలింగ్ ఉంటుంది. అక్టోబర్ ఎనిమిదిన ఎన్నికల ఫలితాలు రిలీజ్ అవుతాయి. ఇక రెండో విడత జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు సంబంధించి వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్ అనేది ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగనుంది. అయితే జమ్మూ కాశ్మీర్ లో అతి క్లిష్టమైన ఏరియాన పిర్పంజాల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న శ్రీనగర్, బడ్గాం, రాజౌరి, పూంచ్, గండేర్బల్, రియాసీ జిల్లాల్లో మొత్తం ఇరవై ఆరు స్థానాలకు సంబంధించిన పోలింగ్ జరుగుతుంది. అయితే ఇందులో మాజీ ముఖ్యమంత్రి Omar Abdullah, B J P Jammu Kashmir chief Ravinder Raina, jammu Kashmir Congress committee అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా వీళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో తమ యొక్క అదృష్టాన్ని కూడా పరీక్షించుకోనున్నారు. దాంతో పాటుగా గండేర్బల్, బడ్గాం రెండు స్థానాల నుంచి మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తున్నారు. సెంట్రల్ శాస్త్రంగ్ నియోజకవర్గంలో హమీద్ కర్రా, నౌషేరా స్థానంలో రవీందర్ రైనా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బరిలో ఉన్నారు. మొత్తం దాదాపు ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అయితే ఇరవై ఆరు స్థానాలకు సంబంధించి రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రశాంతంగానే కొనసాగుతుంది. అందులో దాదాపు ఒక వెయ్యి యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు పట్టణ ప్రాంతాల్లో ఉంటే రెండు వేల నాలుగు వందల నలభై ఆరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. దీనికి సంబంధించి ఓటింగ్ అనేది కూడా జరుగుతుంది. ఇక మూడో విడత మొత్తం నలభై అసెంబ్లీ స్థానాలు, మిగిలిన అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖున పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. ఎనిమిదో తారీఖున ఫలితాలన్నింటి కూడా విడుదల చేస్తారు. అయితే ఈ ఇరవై ఆరు స్థానాల విషయంలో కనుక చూసినట్లయితే నేషనల్ కాన్ఫరెన్స్ ఇరవై స్థానాల్లో పోటీ చేస్తోంది.
బీజేపీ పదిహేడు స్థానాల్లో, కాంగ్రెస్ పార్టీ ఆరు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. మొత్తం దాదాపు నూట డెబ్బై మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. సో దీనికి సంబంధించి ఎన్నికల సంఘం అన్ని రకాల ఏర్పాట్లంటే కూడా చేయడం కూడా జరిగింది. అయితే రెండు స్థానాల్లో జమ్మూ కాశ్మీర్ సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తుండటంతో ఆయన ఈ రెండు ప్రాంతాలు తన పోటీ చేస్తున్న రెండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఆయన పోలింగ్ సరళిని కూడా పరిశీలిస్తున్నారు. సో మొత్తం మీద కూడా మొదటి విడతలో కనుక చూసినట్లయితే అరవై పాయింట్ రెండు ఒక శాతం పోలింగ్ అనేది కూడా నమోదైంది. ఇది గత ఏడు ఎలక్షన్స్ లో కనుక చూసినట్లయితే హైయెస్ట్ పోలింగ్ పర్సెంటేజ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఓటర్లు అనేటి వాళ్ళు తరలి వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్ విభజన తర్వాత మొదటిసారిగా జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఓటర్లు కూడా ఉత్సాహంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సో ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఓటర్లందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మొత్తం మీద కూడా శ్రీనగర్ జిల్లాల పరిధిలోనే తొంభై నాలుగు తొంభై మూడు మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తుంటే బుద్గాం జిల్లాలో నలభై ఆరు మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు, రాజౌరిలో ముప్పై నాలుగు మంది, పూంచ్లో ఇరవై ఐదు మంది, గండర్బల్ ప్రాంతంలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. సో మొత్తం మీద కనుక ఇక్కడ కనుక చూసినట్లయితే ఆ పదిహేను వేల ఐదు వందల మంది ఆ కాశ్మీరీ పండిట్ ఓటర్లు ఈసారి ఎటువంటి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు అనేది కూడా చూడాలి. ఆ జమ్మూ జమ్మూ ప్రాంతంలో కనుక చూసినట్లయితే వీళ్ళ కోసం ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్స్ అనేవి కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. జమ్మూ, ఉదంపూర్ ఈ ప్రాంతంలో, ఈవెన్ ఢిల్లీలో కూడా దీనికి సంబంధించి పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కుని పంతొమ్మిది పోలింగ్ స్టేషన్లలో కూడా వినియోగించుకోబోతున్నట్లుగా కూడా చెప్తున్నారు. అదేవిధంగా కాశ్మీర్ నుంచి తరలి వచ్చి ఢిల్లీలో ఉంటున్న ఆరు వందల మంది కాశ్మీరీ ఓటర్ల కోసం కూడా పోలింగ్ కేంద్రాలంటే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మూడు వందల యాభై మంది ఓటర్లు ఎవరైతే ఆ ఉదంపూర్ ప్రాంతంలో తమ యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకోబోతున్నారు. సో ఈ జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్న ఎన్నికలను పరిశీలించేందుకు దాదాపు ఇరవై ఆ డిప్లొమాట్స్ అక్కడికి వెళ్తున్నారు. పదహారు ఫారిన్ కంట్రీస్ కి సంబంధించిన మిషన్స్ అనేవి కూడా అక్కడ జరుగుతున్న ఓటింగ్ సరళిని కూడా పరిశీలిస్తోంది. ముఖ్యంగా అమెరికా, రష్యా, యూరోపియన్ యూనియన్ కు సంబంధించిన ప్రతినిధులు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ సహకారంతో జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్న పోలింగ్ సరళిని కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు. పోలింగ్ అనేది కూడా జరుగుతున్న తీరు పట్ల వాళ్ళందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
Okay,
సో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పేందుకు చేస్తున్న ప్రయత్నాలు కూడా వాళ్ళు అభినందిస్తున్నారు. Jyotsna.
right right Sirish.